మేష రాశి వారు వెంటనే జాగ్రత్త పడండి. నవంబర్ చివరి వారంలో ఈ ముగ్గురు వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. జాగ్రత్త తీసుకోండి. వెంటనే చూసి వారెవరో తెలుసుకుంటే మంచిది. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి సమస్యలకు పరిష్కారం చెబుతున్నారు. Phone number triple eight double five eight three six three two.
మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేషరాశి వారి జీవితంలోకి ముగ్గురు వ్యక్తులు అయితే రాబోతున్నారు. ఈ వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తుల వల్ల అయితే మీకు మంచి ఉంటుంది, అలానే కొంతమంది వల్ల మాత్రం చెడు జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వారెవరో తెలుసుకుని ఎవరితో మీరు దూరంగా ఉండాలి, ఎవరిని మీరు బాగా చూసుకోవాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మేషరాశి వారి స్వభావాన్ని పరిశీలించుకున్నట్లయితే ఈ రాశి వారిలో ప్రేమాప్యాయతలు అధికంగానే ఉంటాయి. అయితే ఈ మాసంలో మాత్రం మానసికంగా చాలా నిరుత్సాహంగా ఉంటుంది. వీరు ప్రేమించే వ్యక్తులందరూ స్నేహితులు కానీ లేదా కుటుంబ సభ్యులు కానీ లేదా ఎవరైతే వీరు తనవారుగా భావిస్తారో అటువంటి వారందరూ కూడా వీరిని బాధించే విధంగా మాట్లాడడం, చిన్న చిన్న విషయాలకి వీరు కూడా బాధపడిపోవడం, ఈ మాసం అంతా కూడా మానసికంగా అయితే కొంచెం నిరుత్సాహంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశికి సంబంధించిన వారికి కోపం అనేది అధికంగా ఉంటుంది. ఈ కోపాన్ని చాలా వరకు తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. దీనివల్లే మీరు ఎంతగానో ప్రేమించేటువంటి వ్యక్తులు దూరం చేసుకుంటారు. ఈ రాశివారు ఎవరికైనా ఏదైనా మాట ఇచ్చారంటే దాని మీద నిలబడతారు. ఎప్పుడు కూడా ముందు ఒకలా వెనకాల ఒకలా మాట్లాడే మనుషులు మాత్రం వీరి దగ్గరికి కూడా రానివ్వరు. నిజాయితీ, నీతి, పేరు అనే వాటికి ఎక్కువగా విలువిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు సమాజంలో హుందాగా బ్రతకాలని, లగ్జరీగా ఉండాలని, మంచి మంచి దుస్తులు లేకపోతే ఆభరణాలు ధరించాలనే కోరిక ఉంటుంది. చిన్నతనంలో మాత్రం డబ్బు లేకపోవడం వల్ల కుటుంబ సభ్యులతోనే ఎన్నో అవమానాలు అయితే ఎదుర్కొని ఉంటారు. వాటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని యవ్వనం వచ్చేసరికి బాగా సెటిల్ అవ్వాలనే పట్టుదల వీరిలో అధికంగా పెరుగుతూ ఉంటుంది. ఈ రాశివారు ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల గురించి అధికంగా ఆలోచిస్తూ ఉంటారు. వీరికి బలం, బలహీనత కూడా తల్లిదండ్రులే అని చెప్పుకోవచ్చు. మేష రాశి వారికి ఈ సమయంలో వ్యాపార విషయంలో కొంచెం జాగ్రత్త పాటించండి. వ్యాపార పరంగా కొంతమంది మీతో పార్ట్నర్షిప్లు కోరి రావడం జరుగుతుంది. అయితే వారికి కూడా మీరు అవకాశం ఇవ్వాలని అనుకుంటారు. కానీ కొంతమందిని మీ వ్యాపారంలో చేర్చుకోవడం వల్ల మీ వ్యాపారానికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు నష్టం తెచ్చిపెట్టుకునే అవకాశం కనిపిస్తుంది.
కాబట్టి వీలైనంత వరకు కూడా నిర్మోహమాటంగా కొన్నిటిని తిరస్కరించడమే మంచిది. అలానే వ్యాపార విషయాలు తరచూ కూడా ఎవరి ద్వారానో బయటకు వెళ్తూ ఉంటాయి. మీరు చేద్దామనుకున్న పనులన్నీ కూడా ముందే మీ యొక్క ప్రత్యర్థులకు తెలిసిపోవడం, లేదా మీ వ్యాపార కదలికలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మీరు మాట్లాడిన మాటలు బయటకు వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి వ్యాపార విషయాలు ఎవరితోనే చర్చించకండి. మీ యొక్క తల్లిదండ్రులు లేదా జీవిత భాగస్వామితో మాత్రమే చర్చించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అలానే వ్యాపార పరంగా నూతన పెట్టుబడులకు కానీ నూతన ప్రారంభాలకు కానీ ఈ సమయం బాగానే కలిసి రాబోతుంది. అయితే నూతన పెట్టుబడుల విషయంలో మాత్రం అధిక మొత్తం పెట్టాలనుకునే ఆశ ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకోవడం మంచిది. మీ దగ్గర ఉన్నటువంటి పెట్టుబడిని పెట్టుకోండి. అంతేకాని ఇతరులతో పార్ట్నర్షిప్లు చేసుకోవడం వల్ల ఇంకా ఎక్కువ మొత్తం పెట్టి బాగా అభివృద్ధి చేయొచ్చనే ఆలోచన ఏదైతే ఉందో అది అస్సలు వర్కౌట్ అవ్వదని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా పార్ట్నర్షిప్లు దూరం పెట్టడమే మంచిది. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే విద్యార్థులకు బాగానే కలిసి రాబోతుంది. విద్య విషయంలో శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. విద్యార్థులకైతే ఆరోగ్యపరంగా కొంచెం మిశ్రమంగా ఉండటం వల్ల మీరు వేసుకున్నటువంటి ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో వాటి పరంగా పనులు చేయలేకపోతూ ఉంటారు. కాబట్టి చివరికి వచ్చేసరికి మాత్రం కొంచెం అధికంగానే కష్టపడవలసి ఉంటుంది. ఎవరైతే ప్రభుత్వ పరీక్షలకు కానీ లేదా ఎంట్రన్స్ పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ఉన్నారో అటువంటి వారు ఖచ్చితంగా అనుకున్నటువంటి ఫలితాలు సాధిస్తారు. అలానే విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నాల్లో కూడా ఈ సమయంలో శుభవార్తలు అయితే వింటారు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో ఈ వ్యాపారాలు గతంతో పోలిస్తే ఈ సమయంలో ఖచ్చితంగా అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అలానే రైతులు కూడా అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు పొందడంతో పాటుగా ఈ సమయంలో మీకు ఉన్నటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా తీర్చేయడం జరుగుతుంది. మేషరాశికి సంబంధించిన ఉద్యోగస్తులకి ఈ సమయంలో ముగ్గురు వ్యక్తులు అన్నాం కదా, అందులో ఉద్యోగస్తులకు ఒక వ్యక్తి అయితే పరిచయం కాబోతున్నారు. ఈ వ్యక్తి స్త్రీ లేదా పురుషుడు అయి ఉండవచ్చు. ఈ వ్యక్తి కారణంగా ఉద్యోగ విషయంలో మీరు శుభవార్తలు అయితే వింటారు. అంటే మీరు కోరుకున్నటువంటి ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు ఇప్పించడం కానీ, లేదా ప్రమోషన్ ఇంక్రిమెంట్ల విషయంలో మీకు సహాయపడడం, లేదా ఎవరైతే కంపెనీలు మారడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి వారికి రిఫరెన్స్లు ఇవ్వడం, వారికి తోచిన విధంగా సహాయం అనేది చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తి కారణంగా ఉద్యోగ విషయంలో మీరు లబ్ధి పొందబోతున్నారు. అలానే ఉద్యోగస్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు కూడా ఈ సమయంలో బాగా కలిసి రాబోతున్నాయి. ఇక కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్ విషయంలో మాత్రం తొందరపాటు నిర్ణయాలు అధికంగా ఉంటాయి. అంటే ఇతరులు ఏదైనా మాటలు చెప్పారంటే వాటికి ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు. ఎవరైనా ఇక్కడ బాగుంటుంది లేకపోతే పలానా వారు ఈ చోట బాగుంటుందంటే మీకు కన్ఫ్యూజన్ పెరిగిపోవడంతో పాటు ఎవరైతే చెప్తే అది నమ్మేయడం జరుగుతుంది. సొంత నిర్ణయాల మీద ఆధారపడడం మంచిది. మీ యొక్క స్టామినా చూసుకుని దాన్ని బట్టి మీరు కెరియర్ని ప్లాన్ చేసుకోవడం మంచిది.
కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబంలో ఎవరైనా ఇతర వ్యక్తుల ప్రవేశం ఉంటే దాన్ని జాగ్రత్తగా మీరు కొంచెం దూరం పెట్టడమే మంచిది. అంటే ఇరుగు పొరుగు వారు కానీ లేకపోతే మీ బంధువులు కానీ ఈ మధ్య ఎక్కువగా మీ కుటుంబ విషయాల్లో తలదూర్చడం, ప్రతి దాంట్లో కూడా ఏదో మీకు సహాయం చేస్తున్నట్టు నటించడం, ఇలాంటి వ్యక్తులను అయితే అంత త్వరగా నమ్మకండి. కొంతమంది వ్యక్తులు వారి యొక్క సొంత ప్రయోజనాల కొరకు, అంటే మీ నుండి ఆర్థిక పరంగా సహాయం కానీ లేదా మీ కుటుంబం నుండి ఏదో ఒక సహాయం అయితే వాళ్ళు ఆశిస్తూనే ఉన్నారు. అలాంటి వ్యక్తులు ఏమిటంటే వారి యొక్క అవసరం అయిపోయాక మిమ్మల్ని ఖచ్చితంగా వదిలేయడం, లేదా వారు కావాల్సిన సహాయం పొందకపోయినట్లయితే మీ గురించి చెడుగా ప్రచారం చేసే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి వ్యక్తులను మీ కుటుంబానికి దూరంగా ఉంచండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఇద్దరు కూడా అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్తారు. సంతానం కొరకు చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశికి సంబంధించిన వారు ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు మార్చి లోపుగా వివాహ విషయాల్లో శుభవార్తలు అయితే వినబోతున్నారు. వివాహ ప్రయత్నాలు చేసేవారు మరింత వేగం చేయవలసి ఉంటుంది. స్థిరాస్తుల విషయంలో మాత్రం కొంచెం నెమ్మదిగానే ఉంటాయి. ఏవైతే వివాదాలు ఉన్నాయో అవి తేలడం ఇప్పట్లో కష్టంగా చెప్పుకోవచ్చు. కొంచెం ఓర్పుతో ముందుకు వెళ్ళండి. ఇష్టదైవాన్ని ఖచ్చితంగా ప్రార్థించుకోండి. ఇష్టదైవంపై నమ్మకంతో ముందుకు వెళ్తే శుభవార్తలు అయితే స్థిరాస్తుల విషయంలో వింటారు. గృహ నిర్మాణం కొనుగోలుకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం నెమ్మదిగానే సాగే అవకాశం ఉంది. కాబట్టి తొందర పడకండి. అలానే ఈ రాశి వారికి దూర ప్రాంత ప్రయాణాల విషయంలో ఈ మాసం కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాహన ప్రమాదాలు లేదా వాహనాలకు మూగ జంతువులు ఎక్కువగా అడ్డు రావడం ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా జరిగే అవకాశం కనిపిస్తుంది. మాస చివరిలో విందు వినోదాల్లో అధికంగా పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులను కలుస్తారు. అలానే కొంతమంది వ్యక్తుల రాక వల్ల మీ జీవితం కూడా చాలా ఆనందంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.